No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఏ ప్లాట్ఫామ్లో కొన్నా సరే, యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, అలాగే వాట్సాప్ గ్రూపుల్లో ఎక్కడ కొన్నా సరే మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఒకవేళ మీరు కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోవాలనుకుంటే ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన యాభై పెట్ట పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఈ వీడియోలో మొత్తం యాభై పిల్లలు ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట పిల్లలు మీరు చూస్తున్నారు కదా, ఏవైతే ఉన్నాయో అదే సైజులో, అదే క్వాలిటీలో, అదే వాటంలో మొత్తం యాభై ఉన్నాయి. ఈ యాభై పిల్లల్లో ఐదు పుంజు పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం యాభై శాలతీలు అండి. యాభైలో ఐదు పుంజు పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ ఐదు ఐదు పుంజు పిల్లలు ఏవైతే ఉన్నాయో బల్క్గా తీసుకున్న వారికి ఒక్కొక్కటి మూడు వేల రూపాయల చొప్పున పదిహేను వేలకైతే ఐదు కల్పిస్తామని చెప్తున్నారు. అలా కాకుండా సింగిల్గా కావాలనుకునే వారికి ఒకటి లేదా రెండు కావాలనుకునే వారికి పుంజు పిల్లల వరకు మూడు వేల ఐదు వందల రూపాయలు పడతాయని చెప్తున్నారు. ఐదు బల్క్గా తీసుకుంటే పదిహేను వేలు, ఒక్కొక్కటి కావాలనుకుంటే మూడు వేల ఐదు వందల రూపాయలు, బల్క్గా తీసుకుంటే మూడు వేల రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పెట్టలు కానీ పుంజులు కానీ ఏవైనా కూడా అన్నీ కూడా మంచి పెద్ద లైన్లోకి సంబంధించిన కోడి పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా టాప్ క్వాలిటీ, ఫుల్ రిచ్ వాటం, అలాగే పెరువియన్ క్రాసు, అలాగే వీటి యొక్క ఫాదరు మదర్స్ కూడా అన్నీ కూడా పెద్ద లైను బిగ్ రేంజ్కి సంబంధించిన బర్డ్స్గా చెప్తున్నారండి. అలాగే వీటి యొక్క పెట్టల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే మొత్తం వయసులు చూసుకున్నట్లయితే ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటాయి. పెట్ట పిల్లలు కానీ పుంజు పిల్లలు కానీ అన్నీ కూడా ఒకే బ్యాచ్లో అండి. వయసులు వచ్చేసి ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఒకవేళ మీరు పెట్ట పిల్లలు కొనుగోలు చేయాలనుకుంటే బల్క్గా, బల్క్ అంటే ఐదు నుంచి పది శాలతీలు ఎవరైతే కొనుగోలు చేస్తారో వారికి రెండు వేల ఐదు వందల రూపాయలకి ఒక్కొక్క పెట్టనైతే అందిస్తామని చెప్తున్నారు. రెండు వేల ఐదు వందల రూపాయలకి ఒక్కొక్క పెట్టనైతే అందిస్తామని చెప్తున్నారు. అలా కాకుండా ఒకటి లేదా రెండు శాలతీలు కావాలనుకునే వారికి ఒక్కొక్క పెట్ట ధర మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. బల్క్గా అంటే ఐదు నుంచి పది శాలతీలు తీసుకునే వారికి రెండు వేల ఐదు వందల రూపాయలు, సింగిల్గా కావాలనుకునే వారికి మూడు వేల రూపాయలుగా చెప్తున్నారు. అలాగే ఇవి మొత్తం కూడా పెరువియన్ క్రాసు, భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పెట్టలు, పుంజు పిల్లలుగా చెప్తున్నారండి. అన్నీ కూడా మంచి లైన్కి సంబంధించినవి చెప్తున్నారు. వాటి యొక్క మొహాలు కానీ, కాలిపాట్లు కానీ, బాడీలు కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. వీటి యొక్క పర్ఫార్మెన్స్ కూడా అలాగే ఉంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఈ పిల్లలు ఇవి ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి మాత్రం ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఈ చెప్పిన ధరలు అయితే మాత్రం ఏదైతే ఏది కూడా మార్పు అయితే ఉండదని చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది ఐదు నుంచి పది శాలతీలు. సింగిల్గా తీసుకుంటే మాత్రం మూడు వేల రూపాయలు. ఈ ధర అనేది ఏది కూడా మార్పులు ఉండవని చెప్తున్నారండి. ఖచ్చితంగా ఈ ధరలు ఇంట్రెస్ట్ ఉండి కొనుగోలు చేయాలి అనుకునే వారిని మాత్రమే బ్రదర్ అయితే కాల్ చేయమని చెప్పి మనతో క్లియర్గా చెప్పడం జరిగింది.
అలాగే అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరు అండి. గుంటూరు జిల్లా చిలకలూరుపేట దగ్గరలో ఉన్న మాటూరుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ అండి. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన వీడియోస్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి. అన్నీ ఇదే క్వాలిటీలో మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా కొనుగోలు చేయాలనుకుంటున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. రెండు నెంబర్లు ఉంటాయి. ఏ నెంబర్ కాల్ చేసినా కూడా తప్పకుండా మీకు రిప్లై ఇస్తారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పారు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. మీకు డిస్కౌంట్ కూడా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో కోళ్ళు పొందాలి అనుకుంటే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.